నీ మేనత్త కొడుకుని మంగో, అయ్యో నీ మేనమామని మంగో, నీ మేనమామని మంగో తలుపు తీయవ మంగ నువ్వు త్వరగా రగమన్నారే రాజు, త్వరగా రగమన్నాదమ్మా. మంగా, నీ మేనత్త కొడుకుని, నీ పుణ్యపురుషుణ్ణి ప్రాణాదిని మంగా తలుపు అంటున్నాడు.
నీ ప్రాణాధిని అబ్బబ్బే ప్రమాదం.
నా మేనత్త కొడుకైతే సంతగా రావాలా?
సంతగా రావాలా? రావాలా?
ఏది అంటే ఇల్లు బుడబొక్కలో వచ్చి తలుపు తీసేస్తాను అనుకుంటున్నాడు.
తొలగి తీసేస్తారేంటి?
వెంకటరమణ కింద మీద చూసి ఆలోచిస్తున్నాడు. సరే మంగా, నీ మాట ఆలకిచ్చి సంతకాడొస్తాను, సవరెత్తులు వెళ్తానని ఎల్లు మీద వెంకటరమణ మాయమైపోడు.
త్వరగా వెళ్తాను. వెళ్ళాడు.
ఈ ఒక్క ఏడుకొండలోకి వచ్చేసాడు. ఇక్కడ మంగాదేవి అనుకుంటున్నది. లక్ష్మీదేవి ఉండే వద్దకు వచ్చి, అక్క రాత్రి నా భర్త మానుకొచ్చాడు, తలుపు తీయం బతిమలాడాడు, నేను తలుపు తీయలేదు అంటున్నాడు.
ఓయ్, నా మానుకొచ్చాడు. తొలగి తీలేదు అక్కయ్య.
ఆ మాటలు గోవిందరాలు ఆలకిచ్చి మంగాదేవి అంటే బాధపడుతుందని, మంగో లక్ష్మి, మీ ఆడవారి బుద్ధులు కానీ బోధులమ్మో ఎవరే, మీ ఆడవారి బుద్ధులు రాకపోతే వచ్చినండి వచ్చేసినాడు మళ్ళీ వస్తాడా?
ఆలకించి ఆ లక్ష్మీదేవిని అంటామన్నాడు. ఓయ్, కాని బుద్ధులు రాలేదంటారు. చదువు కట్టారు, రారు కదా.
అలా కాదు బావగారు కోపగానండి, నీ తమ్ముడైన ఎక్కడ సంతకాడ వస్తానన్నాడు, సౌర్యత్తులు వస్తాడు.
చదువు వెళ్తాన్నాడు.
మంగా ఇంకెక్కడ ఉంటాడు మంగా, నీ ఇల్లు నీ ఒక్క భవనం పరిశుభ్రం చేసుకోమంగన్నాడు.
ఓయ్, నా తమ్ముడు వచ్చేస్తాడేమో.
మంగాదేవి ముత్యాల తలుపులు తీసి శంకు చక్రాలు చేతులు పెట్టుకొని కస్తూరి కల్లాపు కడక చెల్లిసుకొని నా భర్త నా మానుకొస్తాడని ఎదురు చూస్తా ఉన్నది.
చేత పెట్టి కారుకెళ్ళాను.
నిన్నైతే ఏదో మర్మం పెట్టాడు. ఇదిగో భూమి, నేను వెళ్ళాను కానీ మా కన్నా తండ్రి వారు కనిపించారు.
ఓయ్, మా తెలుగువారు అమ్మలేదు, కలకాలం ఉండిపోద్ది.
కన్నా తల్లి ప్రేమ కలకాలం ఉండిపోతుంది. ఒకసారి మా అమ్మగారిని చూసొస్తానన్నాడు. సరే తల్లివారు అంటున్నారు కదా, వెళ్ళి రమ్మంటా ఉన్నాడు.
అలాగే.
మహానుభావుడు మంగా ఎలాగ భూమి నా తెలుసు ఎలా తీసుకుని మంగా పట్టు వచ్చి, మంగోయ్ నిన్నే అంటా ఉన్నది.
ఓయ్,
మంగాదేవి అంటా ఉన్నది. నాదా అక్కడ ఆగండి.
అక్కడ ఆగండి.
నాదాలో నానాదో నానాదో నానాదా నా ప్రాణానాథుడు నా ప్రాణానాథుడా. అయ్యో భూకోడు తిన్నాడు భూమట్ట కట్టేరా భూమితో నీరంతా మురిసిపోతున్నాడు. నాదా భూకుడు తినేసి నా గర్భగుడిలోకి అడిగేస్తారా? మీ చిట్టి పాదాలు ఈ బంగారు పొలిలో పెట్టండి.
పొలిలో పెట్టండి.
పన్నీరు తెచ్చి పాదాలు కడిగాను.
అలాగే.
పాదాలు కడిగి నీళ్ళు పైన చేరుకున్నది.
పైకి చేరుకున్నా.
అప్పుడు వెంకటరమణ అనుకుంటా ఉన్నాడు, ఏనాటికైనా చేసుకున్న భార్య, తీసుకొచ్చిన భార్య ఎప్పుడు కూడా భూమి నచ్చిన అన్న పాలన చూడలేదు, జోబులు నిలిచిందని చెప్పేసి మంగాదేవి వెంకటరమణ నా మానకొచ్చాడని అలాగే మంగాదేవి అలాగా అలా వెంకటరమణకి చక్కర భోజనం పెడుతుంది పోయిందా.
చేసుకున్నదే. తీసుకొచ్చిందే. ఆ జోబులు ఎతికింది అంతే.
ఎంత చక్కన తల్లి అలా ఒరి మాంగో, అయ్యో ఆవు పాలు చేసి అన్న వండిందా, ఆ పచ్చి పరమన్నాలు భోజనాలేతో, ఆ 33 కూరలతో కూరల చేసేనా, ఆవు పాలు చేసి అన్నం వండి పచ్చి పరమన్నాలు వచ్చేసి వెంకటరమణ వెంకటరమణ మంగాదేవి దగ్గర భోజనం కడితే మూత కడితే నీళ్ళు వారిని చెయ్యి కడితే చెరువులు వారిని అంట.
గోలేలు పైన నీళ్ళు బారే చెరువులు బారే.
పెళ్ళైన ఇంతకాలానికి వెంకటరమణ మంగాదేవి ఇష్టకున్న శుభాన్ని తెలుపుకున్నాను పోయిందా. కుక్కోమని కోడికోతాలు ఇచ్చాడు.
కోడి కూర్చుంది.
అయ్యి బాబోయ్ కోడికో తీసింది, దేవాన దేవత కలబడిపోతారు.
ఓయ్ నా ఎదురుకోండి, నా ఎదురుకోపోరు.
మంగా వెళ్ళిపోతున్నా మంగా అంటా ఉన్నాడు.
ఏలుకోనండి,
మంగాదేవి అంటుంది, రాకరాకు వచ్చారు ఏర్కొనండి ఏర్కొన్నా అంటున్నాడు.
ఏలుకోనండి, రేపు పొద్దున్న
ఈ రోజు మంచిది కాదు మంగా, రేపు వస్తానని మహానుభావుడు వెంకటరామి మంగాదేవి ఏడుగురు బాధలు కూడా ఏకంగా నడిచాడు.
ఏకంగా దాటించాడు.
మంగాదేవి లోపల బొమ్మలు లోగిట్లోకి పాంకోలు చూస్తుంది. అయ్యి బాబోయ్ ఇప్పుడు దాకా నిన్నాట కట్టించాడు, ఇతను కానీ అలాగే నేనాట కట్టించానని పాంకోలు చూసి
ఓయ్ నేను ఆడిస్తాను, నీకు ఇచ్చిన చేతిలో ఉంది ఇవ్వాలి.
అలా మంగాదేవి నడుము కట్టుకున్నది. వెంకటరావు అనుకుంటున్నాడు. ఒకటో పడత ఎక్కాడు, రెండో పడత ఎక్కాడు.
మూడో తర్వాత ఎక్కాడు, మూడో తర్వాత వెళ్ళిపోతికి మోతుపులు పడిపోతాయి మహానుభావుడు.
మా చెప్పులు కొట్టుకుపోతాయి. ఎందుకు? కాళ్ళకి పాంకోలు లేవు.
పావుకళ్ళు
పాంకోలు లేకపోతే ఏడుకొండలోకి ఎక్కే అర్హత పెట్టుకోలేదు
అయ్యా నేనెట్టుకున్న చేపల కదా.
అని చెప్పేసి పాంకోలు లేకపోతే నేను ఏడుకొండలోకి అడిగట్లేనని పాంకోలు ఎక్కడ మర్చిపోయాడు?
మంగాపట్నం మర్చిపోయాడు.
మంగాదేవి కాడ పట్టి మంచుడు కాడ పాంకోలు మర్చిపోయాడు అని ఎక్కడ ఎల్లి నడకల మీద మంగాదేవి వద్దకు వచ్చి మంగాదేవి రోజు దాన్ని తలుపు తీసుకున్నాడు.
మూలగదిలోని వెనక లేడు. దర్శనం పక్కనే మూలగదిలో మర్చిపోడు బాగా.
మంగాదేవి తలుపు మూసుకున్నది. నా రాక నా మత భర్తని చెప్పేసి మహానుభావుడు మంగాపట్టు వచ్చి పాంకోలు అడుగుతున్నాడు పోయిందో.
మంగా మంగా ఒక్కసారి తొలితి మంగా మంగా అంటా ఉన్నాడు.
అలా అలా.
ఎవరంటే ఏంటి? ఇదిగో నీ మేనత్త కొడుకుని, నీ మేనమావని లోపల తొమ్మలు లోవింది కదా, పట్టి మంచం కాదా పాము కొల మనసు.
నీ మేనమావని. అవును.
పాములు పుణ్యముంటారు. ఆ చిలకాపలు శివగతి పుణ్యామి మందో. మంగా పట్టి మంచం కాడ లోపల దమ్మంలో బారిసల పైన పాంకులు మర్చిపోయాను.
ఏంట్రా బాబు?
పాంకులు ఇచ్చేమని అంటున్నాడు. మీ పాంకులు ఎరగను, మీరెవరో నాకు తెలదంటా ఉన్నది.
మిమ్మల్ని అడిగినయ్యా. నాకు తెలదయ్యా.
మేనత్త కొడుకుని సందకాడ వచ్చాను కదా, పాంకులు ఇచ్చేమని అన్నాడు.
నీ మేనమావని త్వరగా వెళ్ళిపోరు కదా.
మంగాదేవి అసలు మాట్లాడతలేదు.
అబ్బాబ్బా, ఏమన్నా బాగా పెడితే
ఏం చేయాలా? ఏడు కొండల్లోనే బాగా పెడతానే ఆ పాము కోలు చేసే పుణ్యాత్మ. ఆ పాము చేయ మందో మంగ. బాగమన్న మాట వాళ్ళకి చేయండి. ఏంటి ఈ మొక్క ఇందాకంటే ఈ బాగా ఇంటికి పోయి చాలు నాదో మీ మాటలు ఏ కాదండు.
పారిపో వెళ్ళిపోదాం కదా. ఓయ్.
మహానుభావుడు వెంకటరమణ భూమిని ఆశ్చర్య పెట్టినట్టే మంగాదేవి సాపన గారు పెడుతున్నాడు. ఎలాగండి? ఇదిగో మగా ఏడుకొండల డబ్బు సరిసాకం,
సరిసాకు. బొంగ బొంగ అంటుంది.
ఏడుకొండల డబ్బు ధనము, ఏడు కొండలకు వచ్చి వసతులని కూడా సరిసాకం భాగం పెట్టాను.
సరిసాకు సరిసాకు.
ఇదిగో రాగిపట్ట తీసుకోమన్నాడు. అయ్యి బాబా రా కాదండి, ఆ కిటికీ కాడ రండి, కిటికీ కాడ అందించండి అంటా ఉన్నాడు. సరే మంగని కిటికీ కాడికి వెళ్ళి రాగిపట్ట అందించింది.
అందించింది.
మహానుభావుడు మంగాదేవి అంతా చదువుకున్నది, రాగిపట్ట భద్రపరుచుకున్నది. మంగాదేవి తలుపు తీసి పాంకులు తెచ్చి కాళ్ళకాడ పెట్టింది.
వెళ్ళిపోవాలా తొక్కుని సోసామెత్ర.
వెళ్ళిపోవాలి కదా, ఎలాగా?
వెళ్ళొస్తాను.
వెళ్తున్నానే, ఇగో వెళ్తున్నా మంగా అంటా ఉన్నాడు. సరే నాదా,
నేను వస్తానండి అంటమన్నారు మంగాదేవి.
ఎక్కడికి వస్తావు?
ఏడు గంటలకి
ఎందుకో నీకు అవసరం లేదు, నీకు లేని మంచిది ఏంటి, రేపు తీసుకెళ్తానులే.
ఇదిగో చీటి, ఇదిగో రాసిచ్చో.
అలాగంటావా? అతే మంగా ఏంటండి కాళ్ళ పడ్డ పాము కరకంట ఉంటదా?
ఎందుకు అర్థం?
కరెక్ట్ కదా. ఎక్కడ మంగమ్మ ఎక్కడే గడిపేవా, ఎక్కడే గడిపేవా? ఓ అదేవి బాధలాగా తాగొచ్చుకున్నారు, తాగొచ్చుకున్నారు. వెంకటరమణ మంగాదేవి చట్టా పట్టాలు వేసుకొని ఏడు కొండలోకి వచ్చేస్తున్నారు.
అవునవును.
ఇక్కడ భువనాచారి అనుకున్నది నా నాదా సందకాడ వెళ్ళాడు, కడుపు నొస్తుంది రాయచాడికి, ఇంకా రాబట్టి ఇంకా రాయడం చూస్తా ఉన్నారు.
సందకాడు వెళ్ళాడా? ఇంకా రాలేటి? ఆ రాయంటే వస్తుంది.
ఆ రాయి పక్క నుంచి వెంకటరమణ మంగాదేవి చట్టా బట్టలు వేసుకొచ్చేస్తున్నారు.
అలా చెట్ట పడవేసుకుని వచ్చేస్తున్నారండి.
అప్పుడు భువనాచారి అనుకుంటున్నది, అయ్యే బాబోయ్
ఏమని నన్ను తీసుకొచ్చినట్టే దేన్నే తీసుకొచ్చేస్తున్నాడు.
తీసుకొచ్చేస్తున్నాడు, వీడికి ఇదే పనిలా ఉన్నది అని భువనాచారి వెంకటరమణకి వెళ్ళి నాదో అయ్యయ్యో నానాదా నా ప్రాణానాదోయి సందాకాడ దొత్తేనా వచ్చేదెళ్ళేనా అది ఓ సందాకాడ దొత్తేనా ఒంటరిగెళ్ళేవా ఆ ఉప్పుడు దొత్తేనే జంట వస్తావోయి. ఓ నాదా సందకాడ చెప్తే ఒంటరికి వెళ్ళావు, ఇప్పుడు చెప్తే మీ పక్కన ఉన్నవారు
ఒంటరిగా వెళ్ళావు. అవునవును, జంటగా వస్తున్నావు.
ఎవరు నాతో ఆటమన్నారు?
అంటా ఉన్నాడు. అప్పుడు వెంకటరావు అంటా ఉన్నాడు భూమినా చెప్తాడు, ఎవరు లేరు ఎవరు లేరే భూవమ్మ నా వెనకాల ఎవరు లేరు భూవమ్మ ఎవరు లేరు ఎవరు లేరా భూవమ్మ నా వెనకాల ఎవరు లేరు భూవమ్మ.
అవునవును. ఓయ్,
ఎవరు ఎవరు లేరని మంగాదేవి వెంకటరమణ నాడు వెనకాల దాచేసుకున్నాడంట. మంగాదేవి అన్న మిచ్చిరి బొట్టలో మిఠాయి బొట్టలో పెట్టుకున్న జోబులోకి వెంకటరమణ కంటే చింతా తెచ్చుగా కనిపిస్తున్నది. చేసుకున్న భార్యని నన్నే దాసేత్రేంటి భవాని ఈడే ఆపి భవాని నన్ను.
నన్ను దూరం చేస్తున్నాడా?